తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
మన ముందుగా క్షమించాలి ముందుగా క్షమించాలి ఆలస్యంగా వచ్చినాం. వరంగల్లో మన అన్నలందరూ కూడా మాట్లాడాలి అన్నటువంటి ఉద్దేశంతో కొంచెం సమయం ఎక్కువ ఇచ్చినాం. కానీ చాలా అద్భుతంగా వచ్చినటువంటి వక్తలందరూ కూడా మాట్లాడి వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ పెట్టిన తర్వాతనే ఇక్కడికి వచ్చినాం. చాలా మంచిగా జరిగింది అక్కడ కూడా కార్యక్రమం. ఇవాళ మీ ముందుకు వచ్చినా అంటే నేను మీకు కొత్త కాదు, మీరు నాకు కొత్త కాదు. ఎన్నో ఏండ్ల నుంచి భుజం భుజం తట్టి అనేక ఉద్యమాలలో కలిసి పోరాటం చేసినటువంటి వాళ్ళందరం కూడా ఇవాళ ఇక్కడ కనబడతా ఉన్నారు. అంటే తెలంగాణ ఉద్యమం వచ్చినటువంటి సందర్భంలో కూడా మళ్ళీ అంతర్లీనంగా ఎప్పటికప్పుడు మన యొక్క అస్తిత్వానికి, మన యొక్క సంఘాలకు సంబంధించినటువంటి ఏ సమస్యలున్నా పరిష్కారం చేసుకుంటూ వచ్చినాం. కాబట్టి ఒక ర్యాపో, ఒక సహృద్భావ వాతావరణం మనందరి మధ్యలో ఉన్నది. అయితే ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో తెలంగాణలో కూడా మనం ఈ చర్చను మరి మొదలు పెట్టాలి. మొదలుపెట్టినటువంటి చర్చ మన తెలంగాణలో ఒక అలవాటు ఉంటుంది కదా, ఆరంభింపరు శూరులు అన్నట్టు మొదలు పెట్టనే పెట్టం, పెట్టినామంటే అంతు తెగేదాకా చూసేదాకా కూడా మనం వెంటబడతాం. కాబట్టి చాలా ఆలోచన చేసి మరి యావత్ భారతదేశంలో ఏం జరుగుతున్నది, తెలంగాణలో ఏం చేయాల్సినటువంటి అవసరం ఉంది అని ఒక ఆలోచన చేసే ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఒక్కసారి చరిత్ర తిరిగేసి చూసుకుంటే భారతదేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అంటే మనకు స్వతంత్రం రాకముందే బ్రిటిష్ వాళ్ళు ఉన్నటువంటి సమయంలో యావత్ భారతదేశంలో ఉన్నటువంటి కులాలు ఎన్ని ఉన్నాయి ఏమున్నాయని ఒక్కసారి వాళ్ళు లెక్క పెట్టిండ్రు. అప్పుడు వాళ్ళు లెక్క పెట్టిండ్రు అంటే మళ్ళా స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులైంది, స్వతంత్రం రాకముందు ముప్పై ఒకటి నుంచి నలభై ఏడులాగా అప్పుడు పదహారేళ్ళు గడిచిపోయింది. కానీ ఇప్పటి వరకు కూడా కులగణన అన్నది మనం చేయలేకపోయినాం. మధ్యలో ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నామని చెప్పింది, నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. కానీ మరి ఏ మొత్తుళ్ళు వచ్చినా ఏమో చేసినటువంటి వివరాలను కూడా గణాంకాలను కూడా ఎప్పుడు ప్రజలకు ఇవ్వనటువంటి సందర్భాన్ని ఈ దేశంలో మనం చూసినాం. జనరల్గా ఇంతకుముందు అక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మా తమ్ముడు ఎవరో మాట్లాడుకుంటా చెప్తుండే, మనం ఎంత ఘోరమైన పరిస్థితులు ఉన్నామంటే మన దేశంలో ఆఖరికి పులులు లెక్క పెడతారు, జీవాలను లెక్క పెడతారు, పక్షులను లెక్క పెడతారు, కానీ బీసీ జనగణన చేయమంటే మాత్రం వెనకడుగేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి చాలా బలంగా చాలా ముఖ్యంగా ఈ అంశాన్ని తీసుకొని పోవాలి. మరి ఎందుకోసం జనగణన చేయాలి అని అంటే ఎవరి జనాభాలో వాటా ఎంత ఉంటే వారికి అవకాశాల్లో వాటా అంత రావాలన్నటువంటిది సింపుల్ ముచ్చట ఒకటి చెప్తా ఉన్నాం. ఈ ముచ్చట మేం కాదు, మనందరికీ కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి మన ఉద్యమనేత కేసీఆర్ గారు కూడా ఇదే అంశాన్ని అనేక సార్లు చెప్పారు. చెప్పి వారు కేంద్ర ప్రభుత్వానికి ఏం చెప్పారంటే అసలు రిజర్వేషన్లు అన్నటువంటిది కేంద్రం పరిధిలో ఉండొద్దు, దాన్ని మీరు రాష్ట్రాలకు ఇచ్చేయండి. మా రాష్ట్రంలో ఎవరు ఎంత జనాభా ఉంటే దాని ప్రకారం వాళ్ళకంత వాటాను వాళ్ళకన్నా అవకాశాలను మేము ఇచ్చుకుంటాం. అంటే చిన్న ఎగ్జాంపుల్ ఉంటుంది, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రం ఉంటే అక్కడ ట్రైబల్ పాపులేషనే ముప్పై ఐదు శాతం ఉంటుంది. అదే తెలంగాణ లాంటి రాష్ట్రం ఉంటే ఇక్కడ ట్రైబల్ పాపులేషన్ చాలా తక్కువ ఉంటుంది. సో జనాభా ప్రాతిపదికన మనం రిజర్వేషన్లు మార్చుకోవచ్చు, అవకాశాలు మార్చుకోవచ్చు, అట్లనే బడ్జెట్ అలొకేషన్ చేసుకోవచ్చు అన్నటువంటి ఒక ప్రపోజల్ని కేసీఆర్ గారు పలుమార్లు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు, ఉద్యమ నాయకుడిగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సార్లు చెప్పిండ్రు. కానీ ఈ ముప్పై సంవత్సరాలు ఆయన జీవితకాలం మనం చూసుకుంటూ వస్తున్నాం, కానీ కేంద్ర ప్రభుత్వంలో మాత్రం ఎప్పుడు కూడా కదలిక రాలేదు, చర్చ జరగలేదు. మరి ఇవాళ ఎందుకు చర్చ జరగాలి, ఇవాళే ఎందుకు అర్జెంట్ ఏముంది అని చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. దానికోసం మనం ఒక ఆలోచన చేసినాం. ఇది కూడా తెలంగాణ ఉద్యమంలోంచి తీసుకున్నటువంటి లెసనే. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ మహిళా శక్తి కదలాలనుకున్నప్పుడు మన ఉద్యమానికి ప్రతీకగా మనం బతుకమ్మని నెత్తిన పెట్టుకున్నామంటేనే తెలంగాణ అడిగినట్టు అనుకున్నాం. ఆనాడు అందరం కూడా బతుకమ్మ ఎత్తుకొని బయలుదేరినాం. బోనం ఎత్తుకున్నామంటేనే తెలంగాణ అడిగినట్టు అనుకున్నాం, అందరం కూడా బయలుదేరినాం. అటువంటి సందర్భాన్ని మనం చూసినాం. ఇవాళ యావన్ మంది అనేక కులాలు ఉన్నటువంటి బీసీలకు సంబంధించినటువంటి సమస్యను మాట్లాడుతున్నప్పుడు ఒక ప్రతీక ఉండాలి, ఒక యూనిఫైయింగ్ ఫ్యాక్టర్ ఉండాలి. ఆ ప్రతీకనే ఫూలే గారి ప్రతిమ అని చెప్పి చాలా బలంగా నమ్మి తెలంగాణ జాగృతి నుండి మరి అసెంబ్లీలో పూలే ప్రతిమ పెట్టాలి, పూలే యొక్క విగ్రహాన్ని పెట్టాలి అనేటటువంటి డిమాండ్తోని మేము ముందుకు రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇదివరకు కూడా మేము అనుకున్నాం తెలంగాణలో అసెంబ్లీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అసెంబ్లీలో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలని పోరాటం చేసినాం. ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అది సాధించుకున్నాం. బతుకమ్మను రాష్ట్ర పండుగగా గుర్తించాలని ఆనాడే డిమాండ్ చేసినాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అది కూడా మనం సాధించుకున్నాం. ఆ తర్వాత మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మనం మహిళలకు చట్టసభల్లో వాటా రావాలని చెప్పి ఉద్యమాన్ని తీసుకున్నాం. ఢిల్లీ దాకా పోయినాం, దేశవ్యాప్తంగా ఒక చర్చను లేపగలిగినాం, తద్వారా మహిళా బిల్లు సాధించుకోగలిగినాం. కానీ ఒక చిన్న అందులో విస్మృతి జరిగిపోయింది. ఏందది? మహిళా బిల్లు వచ్చినా అందులో ఓబీసీ మహిళలకంటూ సపరేట్గా కోటా లేదు. సో ఆనాడే మనం బలంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ ఎన్నికల కన్నా ముందు, రాష్ట్రంలో ఎన్నికలు జరగకన్నా ముందే ఒక మొత్తం మన సెక్షన్ అంతా కూడా కూర్చొని ఖచ్చితంగా మహిళా బిల్లులో ఓబీసీ వాటా అడగాలి, అట్లనే ఓబీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ కేంద్రాన్ని అడిగేది కేంద్రాన్ని అడగాలి, అక్కడ ప్రత్యేక మంత్రిత్వ శాఖ అడగాలి కేంద్రంలో అనేటటువంటి అనేక డిమాండ్లతో మేము కార్యాచరణ రూపొందించుకున్నాం. ఎన్నికలు వచ్చినాయని కొంచెం ఆగినాం, ఎన్నికలు అయిపోయినాయి, రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో కొన్ని వాగ్దానాలు చేసింది. ఏం చెప్పిండ్రు వాళ్ళు? మేము అధికారంలోకి రాగానే ఆరు నెలల లోపట బీసీ జనాభా అంతా కూడా లెక్క పెడతాం, లెక్కపెట్టి నలభై రెండు శాతం ఇస్తాం రిజర్వేషన్లు లోకల్ బాడీలల్లా అన్నారు. అయితే ఇప్పుడు ఈ ఇమీడియట్గా అరవై రోజుల్లోనే ఎందుకు ఈ డిమాండ్ తీసుకొస్తా ఉన్నామంటే, వాళ్ళు తక్షణమే ఆర్డర్ చేస్తే పార్లమెంట్ ఎన్నికలు కాగానే లోకల్ బాడీ ఎన్నికలు వస్తాయి. ఇప్పుడు ఆర్డర్ చేయకపోతే, ఇప్పుడు కనుక గవర్నమెంట్ నుంచి ఒక ఆర్డర్ తీయకపోతే, జనాభా గణన కోసం ఒక వాళ్ళు వ్యూహాన్ని ఇప్పటి నుంచి మొదలు పెట్టకపోతే ఈసారి లోకల్ బాడీ ఎన్నికలు జరిగిపోయినాయి అనుకోండి, బీసీలకు వాటా మళ్ళీ మామూలుగానే ఉంటుంది, రాదు.
అంటే ఇంకా ఐదేళ్ళు ఆగాల్సి వస్తుంది. మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చి హామీ ఇచ్చింది కాబట్టి, ఇది టైం బౌండ్ కాబట్టి ఇమీడియట్గా తక్షణ డిమాండ్గా మనము ఓబీసీ జనగణన జరగాలి, దానికి అనుగుణంగా రిజర్వేషన్లు ఇవ్వాలనేటటువంటి డిమాండ్ చేస్తాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో చెప్పినటువంటి మేనిఫెస్టోలో ఒకవేళ నలభై రెండు శాతం రిజర్వేషన్ మన తెలంగాణ రాష్ట్రంలో ఇస్తే యావత్ తెలంగాణలో ప్రతి గ్రామం నుంచి అందరినీ లెక్క పెట్టుకుంటే మా బీసీ అన్నదమ్ములు అక్కచెల్లెలకు ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు అంటే దాదాపుగా ఇరవై నాలుగు వేల మంది సర్పంచులు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, వార్డ్ మెంబర్లు అవుతారు, మున్సిపల్ చైర్మన్లు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, ఎంపీపీలు అవుతారు, జెడ్పీ చైర్మన్లు అవుతారు. ఈ మొత్తం కూడా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. దానికోసమే మనం ఒత్తిడి తీసుకొని వస్తూ ఉన్నాం. వాళ్ళు ఇప్పుడు కనుక మొదలు పెడితే ప్రాసెస్ అది కంప్లీట్ అయ్యే వరకు పార్లమెంట్ ఎన్నికలు అయిపోతాయి. ఆ తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్ లోపల మనకి ఇది నంబర్ వస్తుంది అన్నటువంటిది మన ఆతృత. ఇంకొక అంశం, ప్రతి సంవత్సరం అధికారంలో ఉన్నటువంటి ఐదేండ్లు ప్రతి సంవత్సరం కూడా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఇరవై వేల కోట్ల రూపాయలు, అంటే వచ్చే ఐదేండ్లలో లక్ష కోట్ల రూపాయలు బీసీల కోసం ఖర్చు పెడతామని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వాగ్దానం చేసింది. సో మళ్ళీ ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నుండి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. ఈ అసెంబ్లీ సెషన్లో బడ్జెట్ పెడతారు. అంటే ఈసారి బడ్జెట్లో కనుక ఇరవై వేల కోట్లు పెట్టకపోతే ఒక సంవత్సరం జరిగిపోతుంది, ఇరవై వేల కోట్లు బీసీలు నష్టపోతారు. కాబట్టి ఇప్పుడు పెట్టేటటువంటి బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఇరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్ను బీసీ శాఖ కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.